మిత్రులారా, ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు చంద్రగ్రహణం రోజున కేవలం నిశ్శబ్దంగా ఒక రూపాయి నాణ్యం మరియు లవంగంతో పురాతన కాలం నుండి వస్తున్న ఒక మహా ఉపాయాన్ని చెయ్యండి. దీనితో మీ జీవితంలోని ప్రతి కష్టం నుండి తక్షణమే విముక్తి పొందుతారు. మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది. మీరు కోటీశ్వరులు అవుతారు. మిత్రులారా, ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున జరిగే చంద్రగ్రహణం ఏదో సాధారణ చంద్రగ్రహణం కాదు. ఎందుకంటే ఇది ఒక బ్లడ్ మూన్ చంద్రగ్రహణం అవుతుంది. దీనికోసం ప్రపంచవ్యాప్తంగా జ్యోతిష పండితులు మాత్రమే కాకుండా శాస్త్రవేత్తలు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మిత్రులారా, ఈ సంవత్సరంలో చివరి చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమి తిథితో ప్రారంభమై అదే తిథితో ముగుస్తుంది. మీకు ఈ పౌర్ణమి తిథి గురించి తెలియకపోతే మీ సమాచారం కోసం చెప్పాలంటే హిందూ ధర్మంలో ఒక సంవత్సరంలో పన్నెండు పౌర్ణమి తిథులు వస్తాయి. కానీ వీటిలో అత్యంత ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన ప్రాముఖ్యత భాద్రపద పౌర్ణమి తిథికి ఇవ్వబడింది. శాస్త్రాలలో, వేద పురాణాలలో ఇలా రాసి ఉంది. ఈ రోజున స్వయంగా మాతా లక్ష్మీదేవి భూమిపై వసించడానికి వస్తారు మరియు గుడ్లగూబను వాహనంగా తీసుకుని భూమిని సంచరిస్తారు. ఈ రోజున మీరు ఏదైనా ఉపాయం లేదా పూజ చేస్తే దాని ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఈ రోజు చేసిన పూజ ద్వారా ఒక వ్యక్తి యొక్క మనోకామనలు నెరవేరడమే కాకుండా అతను చేసిన ఉపాయాలు కూడా సిద్ధిస్తాయి. మిత్రులారా, ఈసారి చంద్రగ్రహణం మరింత ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇది ఒక పూర్తి చంద్రగ్రహణం బ్లడ్ మూన్ రూపంలో భారతదేశంలో కనిపిస్తుంది. శాస్త్రవేత్తలు చెప్పిన ప్రకారం భూమి సూర్యుడు చంద్రుడు మధ్యకు వచ్చినప్పుడు సూర్యుడి ఎరుపు కిరణాలు భూమి యొక్క వాతావరణం గుండా వంగి చంద్రుడిపై పడతాయి. దీని కారణంగా చంద్రుడు పూర్తిగా ఎరుపు రంగులో కనిపిస్తాడు. మిత్రులారా, రాత్రి చీకటిలో ఆకాశంలో ఒక మెరిసే ఎరుపు చంద్రుడిని ఊహించండి. ఈ దృశ్యం ఆధ్యాత్మిక దృక్కోణం నుండి మాత్రమే కాకుండా శాస్త్రీయ దృక్కోణం నుండి కూడా అద్భుతమైనది మరియు అరుదైనది. జ్యోతిష ఆచార్యులు చెప్పిన ప్రకారం ఇటువంటి చంద్రగ్రహణం నూట ఇరవై రెండు సంవత్సరాల తర్వాత వస్తుంది. మిత్రులారా, ఈ రోజున భాద్రపద పౌర్ణమి తిథి చంద్రగ్రహణంతో కలిసి ప్రారంభమవుతుంది.
ఈ సమయంలో ఇరవై ఒక్క రకాల శుభయోగాలు ఏర్పడతాయి. ఇందులో మహాలక్ష్మి యోగం, ధనయోగం, నక్షత్రయోగం, అమృతసిద్ధియోగం, గ్రహయోగం, శుక్రయోగం వంటి అద్భుతమైన యోగాలు ఏర్పడతాయి. అదే సమయంలో చతుర్గ్రహి యోగం యొక్క సమ్మేళనం కూడా జరుగుతుంది. ఈ సమయంలో మీరు జ్యోతిషశాస్త్రం మరియు తంత్రశాస్త్రం ప్రకారం ఒక రూపాయి నాణ్యం మరియు లవంగంతో పురాతన కాలం నుండి వస్తున్న మహా ఉపాయాన్ని చేస్తే తక్షణమే మాతా లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం మరియు వరం లభిస్తుంది. దీని తర్వాత మాతా లక్ష్మీదేవి యొక్క కృపతో మీ జీవితంలో ధనం రావడం ప్రారంభమవుతుంది. మీ జీవితంలో వచ్చే ధనం వృద్ధి చెందుతుంది. మీ ఆగిపోయిన వ్యాపారం ఊపందుకుంటుంది. మీరు వ్యాపారవేత్త అయితే మాతా లక్ష్మీదేవి యొక్క కృపతో మీ వ్యాపారం గుర్రం వేగంతో పరుగెట్టటం ప్రారంభిస్తుంది. మీ ఇంట్లో ధనం రాకముందు కంటే చాలా వేగంగా జరుగుతుంది. మీ అల్మరా, మీ ఖజానా ఎప్పుడూ నోట్ల కట్టలతో భారీగా ఉంటాయి. ఒక విషయాన్ని అర్థం చేసుకోండి, మాతా లక్ష్మీదేవి ఎవరికైనా ఆశీర్వాదమిస్తే ఆ వ్యక్తిని కోటీశ్వరుడు కాకుండా ప్రపంచంలో ఏ శక్తి అడ్డుకోలేదు. ఇప్పుడు మీరు మళ్లీ మళ్లీ ఆలోచిస్తూ ఉంటారు, ఒక రూపాయి నాణ్యం మరియు లవంగం ఉపాయం చేయడం ద్వారా ఒకే రోజులో మాతా లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం ఎలా లభిస్తుంది? కాబట్టి చూడండి మిత్రులారా, ఒక రూపాయి నాణ్యం స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయబడింది. స్టెయిన్లెస్ స్టీల్ శుక్రగ్రహానికి కారకం. శుక్రగ్రహం వ్యక్తి జీవితంలో ధనం మరియు సంపదతో సంబంధం కలిగి ఉంటుంది. శుక్రగ్రహం యొక్క నియంత్రణ మాతా లక్ష్మీదేవి చేతుల్లో ఉంటుంది. అందుకే మీరు గమనించి ఉంటారు, దీపావళి లేదా ధనత్రయోదశి సమయంలో మాతా లక్ష్మీదేవి పూజ మీ ఇంట్లో ప్రారంభించబడినప్పుడు మొదట ఒక రూపాయి నాణ్యం ఉంచి పూజ ప్రారంభించబడుతుంది. ఇలా చేయడం మన హిందూ ధర్మంలో చాలా పవిత్రమైనది మరియు శుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల ఒక వ్యక్తికి మాతా లక్ష్మీదేవి యొక్క కృప తప్పకుండా లభిస్తుంది. మరోవైపు లవంగంలో మాతా లక్ష్మీదేవి యొక్క దివ్యశక్తులు నివసిస్తాయి. వేద పురాణాలలో ఇలా రాసి ఉంది, చంద్రగ్రహణం, అమావాస్య, పౌర్ణమి లేదా ఏదైనా పవిత్ర రోజున లవంగంతో ఏదైనా ఉపాయం చేస్తే ఆ ఉపాయం ఎప్పటికీ వృధా కాదు. మాతా లక్ష్మీదేవి పూజలో లవంగంను సరైన రీతిలో ఉపయోగిస్తే ఆ పూజ యొక్క ఫలితం తప్పకుండా ఒక వ్యక్తికి లభిస్తుంది. ఈ వీడియోలో మేము మీకు చెప్తాము, రాబోయే చంద్రగ్రహణం రోజున చంద్రగ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, చంద్రగ్రహణంతో కలిసి జరిగే ఈ భాద్రపద పౌర్ణమి తిథి రోజున ఏ ముహూర్తంలో మీరు ఒక రూపాయి నాణెం మరియు లవంగంతో ఉపాయం చేయడం ద్వారా మాతా లక్ష్మీదేవి యొక్క సాక్షాత్తు ఆశీర్వాదం పొందవచ్చు.
అందుకే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీరు మాతా లక్ష్మీదేవి యొక్క నిజమైన భక్తులైతే ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో మాతా లక్ష్మీదేవికి జై అని రాయండి. కామెంట్ బాక్స్లో మీ రాశిని కూడా వ్రాయండి. మీ రాశి ప్రకారం ఈ రోజున చేయగల ఏదైనా ఉపాయం ఉంటే మేము మీ కామెంటుకు రిప్లైలో చెప్తాము. కానీ వీడియోను లైక్ చేయడం మరిచిపోవద్దు. మిత్రులారా, ఈ చంద్రగ్రహణం ఒక పూర్తి చంద్రగ్రహణం బ్లడ్ మూన్ రూపంలో భారతదేశంలో కనిపిస్తుంది. అంటే ఈ చంద్రగ్రహణం పూర్తిగా ఎరుపు రంగులో ఉంటుంది. ఇది భారతదేశంలో ఏడు సెప్టెంబర్ రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణం యొక్క వ్యవధి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. ఇదే సమయంలో భాద్రపద పౌర్ణమి తిథి చంద్రగ్రహణం యొక్క సూతక కాలంతో ఏడు సెప్టెంబర్ మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి ప్రారంభమై రాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. మేము మీకు చెప్పబోయే అన్ని ఉపాయాలను మీరు శుభముహూర్తంలో చేసినట్లయితేనే ఫలితం లభిస్తుంది. కాబట్టి మొదటి ఉపాయం ఏమిటంటే ఇంట్లో ధన వృద్ధి కోసం మహా ఉపాయం. మిత్రులారా, ఈ చంద్రగ్రహణం తర్వాత మీ ఇంట్లో ధనం రావడం కొనసాగాలని, మీ ఇంటికి వచ్చే ధనం వృద్ధి చెందాలని, మీ ఇంటి అల్మరా ఎప్పుడూ నోట్ల కట్టలతో నిండి ఉండాలని కోరుకుంటే ఒక పని చెయ్యండి. చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమైన వెంటనే మీ ఇంట్లో ఒక ప్రశాంతమైన ప్రదేశంలో మొదట ఒక నెయ్యి దీపం వెలిగించాలి. ఒక ఎర్రగుడ్డ వేయాలి. ఆ ఎర్రగుడ్డపై ఒక పిడికెడు కొత్తిమీర, ఒక రూపాయి నాణ్యం మరియు మూడు లవంగాలు ఉంచాలి. మళ్లీ చెప్తున్నాము మిత్రులారా, ఎర్రగుడ్డపై ఒక పిడికెడు కొత్తిమీర, మూడు లవంగాలు మరియు ఒక రూపాయి నాణెం ఉంచాలి. ఈ గుడ్డను ఒక మూటగా కట్టి దానిని మీ చేతిలో పట్టుకోవాలి. ఈ మూటను పట్టుకుని పదకొండు సార్లు మాతా లక్ష్మీదేవి యొక్క బీజమంత్రాన్ని జపించాలి. పదకొండు అనేది మాతా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన సంఖ్య. బీజమంత్రం ఏమిటంటే ఓం మహాలక్ష్మీ నమః. ఈ మూటను మీ ఇంటి అల్మరాలో లేదా ఖజానాలో మీరు డబ్బు ఉంచే చోట ఉంచాలి. ఈ చంద్రగ్రహణం రోజున మీరు ఈ ఒక్క ఉపాయం చేస్తే ఈ మూట అభిమంత్రితమవుతుంది మరియు మాతా లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఇది మీ ఇంట్లో ధనాన్ని ఆకర్షించే పనిని చేస్తుంది. మీ ఇంటికి వచ్చే ధనం వృద్ధి చెందుతుంది. ఈ ఉపాయం చేసిన తర్వాత మాతా లక్ష్మీదేవి యొక్క కృపతో మీ జీవితంలో ఎన్నడూ ధన సమస్య ఉండదు. తరువాతి ఉపాయం శుక్రగ్రహం యొక్క సహకారం పొందడం కోసం మహా ఉపాయం. మిత్రులారా, మేము వీడియో ప్రారంభంలోనే చెప్పాము, శుక్రగ్రహం ధనం మరియు సంపద యొక్క గ్రహం. ఎవరి శుక్రగ్రహం సహకరిస్తుందో ఆ వ్యక్తి ధనంతో సంబంధించిన ఏ నిర్ణయం తీసుకున్నా అది లాభకరంగా ఉంటుంది. శుక్రగ్రహం యొక్క నియంత్రణ మాతా లక్ష్మీదేవి చేతుల్లో ఉంటుంది. అందుకే మీరు గమనించి ఉంటారు, దీపావళి లేదా ధనత్రయోదశి సమయంలో మాతా లక్ష్మీదేవి పూజ మీ ఇంట్లో ప్రారంభించబడినప్పుడు మొదట ఒక రూపాయి నాణెం ఉంచి పూజ ప్రారంభించబడుతుంది. ఇలా చేయడం మన హిందూ ధర్మంలో చాలా పవిత్రమైనది మరియు శుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల ఒక వ్యక్తికి మాతా లక్ష్మీదేవి యొక్క కృప తప్పకుండా లభిస్తుంది. మరోవైపు లవంగంలో మాతా లక్ష్మీదేవి యొక్క దివ్యశక్తులు నివసిస్తాయి. వేద పురాణాలలో ఇలా రాసి ఉంది, చంద్రగ్రహణం, అమావాస్య, పౌర్ణమి లేదా ఏదైనా పవిత్ర రోజున లవంగంతో ఏదైనా ఉపాయం చేస్తే ఆ ఉపాయం ఎప్పటికీ వృధా కాదు. మాతా లక్ష్మీదేవి పూజలో లవంగంను సరైన రీతిలో ఉపయోగిస్తే ఆ పూజ యొక్క ఫలితం తప్పకుండా ఒక వ్యక్తికి లభిస్తుంది. మిత్రులారా, ఇప్పుడు మేము మీకు చెప్పబోయే ఉపాయం తంత్రశాస్త్రం ప్రకారం మరియు ఇది భాగ్యాన్ని పొందడం కోసం మహా ఉపాయం. మీరు ఎల్లప్పుడూ మీ భాగ్యం మీకు సహకరించాలని, మీ నవగ్రహాలు మీకు సహకరించాలని ఒక పని చేయండి. చంద్రగ్రహణం రోజున ఒక తాళం మరియు చెవిని కొనుగోలు చేయండి. ఒక తెల్లగుడ్డ తీసుకుని దానిలో తాళం, చెవి, ఒక లవంగం మరియు ఒక రూపాయి నాణెం ఉంచండి. చంద్రగ్రహణం ప్రారంభం కాకముందు ఈ గుడ్డను మూటగా కట్టి మీ ఇంటి టెర్రెస్పై చంద్రకాంతి కొద్దిగా పడే చోట ఉంచండి. మరుసటి రోజు ఈ తాళం, చెవి, లవంగం మరియు నాణాన్ని ఏదైనా ఆలయ పూజారికి దానం చేయండి. చూడండి, ఈ చంద్రగ్రహణం రోజున మీరు ఈ ఉపాయాన్ని తంత్రశాస్త్రం ప్రకారం చేస్తే మీ బంధించబడిన భాగ్యం యొక్క తాళానికి చెవిలాగుతుంది. మీ భాగ్యం బలంగా ఉంటుంది. మీ నవగ్రహాలు మీకు సహకరించడం ప్రారంభిస్తాయి. వేద పురాణాలలో, శాస్త్రాలలో స్పష్టంగా రాసి ఉంది, బ్లడ్ మూన్ చంద్రగ్రహణం రోజున తాళం, చెవి మరియు లవంగం దానం ఆలయ పూజారికి చేస్తే ఒక వ్యక్తి యొక్క బంధించబడిన భాగ్యం యొక్క తాళానికి చెవిలాగుతుంది.
మిత్రులారా, ఈ చంద్రగ్రహణం యొక్క ఏ దుష్ప్రభావం మీ ఇంటిపై పడకూడదని కోరుకుంటే ఒక పని చేయండి. చంద్రగ్రహణం ప్రారంభమయ్యే ముందు రాత్రి మీ ఇంటి ప్రధాన ద్వారం నుండి ఇంటి ప్రతి మూలలో ఒక్కొక్క నెయ్యి దీపం వెలిగించండి మరియు ప్రతి దీపంలో ఒక లవంగం వేయండి. ఈ ఒక్క ఉపాయం మీరు చంద్రగ్రహణం రోజున చంద్రగ్రహణం ప్రారంభమయ్యే ముందు చేస్తే ఈ పూర్తి చంద్రగ్రహణం యొక్క ఏ దుష్ప్రభావం మీ ఇంటిపై పడదు మరియు మాతా లక్ష్మీదేవి యొక్క కృప మీ ఇంటిపై కొనసాగుతుంది. మీ ఇంటిలో సమృద్ధి ఉంటుంది, మీ ఇంటి ఉన్నతి జరుగుతుంది. ఏడు సెప్టెంబర్ చంద్రగ్రహణం రోజున తల్లులు, సోదరీమణులు ఏమైనా సరే ఈ ఐదు పనులను గుర్తుంచుకోండి, చెయ్యకండి. లేకపోతే చంద్రదేవుడు మరియు రాహుకేతు మీపై కోపగించుకుంటారు. ఇంట్లో దారిద్ర్యం మరియు పేదరికం వస్తాయి. ఇల్లు పూర్తిగా కంగాళి అవుతుంది. అందుకే పూర్తి సమాచారం కోసం ఈ వీడియోను పూర్తిగా చూడండి. తర్వాత మాకు తెలియజేయలేదని చెప్పొద్దు. రాబోయే ఏడు సెప్టెంబర్ బ్లడ్ మూన్ చంద్రగ్రహణం రోజున స్త్రీలు మరియు పురుషులు ఈ ఐదు పనులను ఖచ్చితంగా చేయకూడదు. భక్తులారా, మొదట ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. చంద్రగ్రహణం యొక్క సూతక కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మీ ఇంట్లో గర్భవతి అయిన స్త్రీ ఉంటే ఆమె ఇంటి బయటకు వెళ్లకూడదు. రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమైన తర్వాత మీ ఇంటి గర్భవతి స్త్రీ చంద్రకాంతి తమ గర్భంపై పడకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. లేకపోతే ఈ చంద్రగ్రహణం యొక్క దుష్ప్రభావం గర్భంలో పెరుగుతున్న శిశువుపై పడవచ్చు. మీరు స్త్రీ అయితే చంద్రగ్రహణం రోజున తప్పనిసరిగా నూనె మసాజ్ చేయకండి, తలపై నూనె రాయకండి. లేకపోతే మీ జాతకంలో చంద్రుడి స్థానం బలహీనమవుతుంది. దీని కారణంగా మీకు నవగ్రహాల పీడ ఏర్పడవచ్చు. రెండవది, ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. ఈ చంద్రగ్రహణం ఆదివారం రోజున జరుగుతుంది. ఆదివారం రోజున తులసి మొక్కకు నీరు పోయడం సాధారణంగా చెయ్యరు. మరియు ఈ చంద్రగ్రహణం రోజున తప్పనిసరిగా తులసికి నీరు పోయకండి లేదా తులసిని తాకకండి. లేకపోతే మీరు శనిదోషం, మంగళదోషం, రాహుదోషం వంటి అనేక రకాల దోషాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ నవగ్రహాల పీడ ప్రారంభమవుతుంది. అందుకే మీరు మరియు మీ కుటుంబం ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. చంద్రగ్రహణం రోజున తప్పనిసరిగా తులసిని తాకకండి. మూడవది, చంద్రగ్రహణం యొక్క సూతక కాలం ప్రారంభమైన వెంటనే మీరు డబ్బు లావాదేవీలు చేయకూడదు అని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మీరు వ్యాపారవేత్త అయినా చంద్రగ్రహణం సూతక కాలం తర్వాత డబ్బు లావాదేవీలు అస్సలు చేయకండి. లేకపోతే ఇది మీ ఆర్థిక స్థితిపై నేరుగా ప్రభావం చూపవచ్చు. మీ వ్యాపారం కూడా దెబ్బతినవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. నాలుగవది, చంద్రగ్రహణం ప్రారంభమైన తర్వాత భర్త మరియు భార్య ఒకరికొకరు దూరం పాటించాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి. చంద్రగ్రహణం సూతకకాలం ప్రారంభమైన తర్వాత భర్త మరియు భార్య ఒకరితో ఒకరు గొడవ పడకూడదు. చంద్రగ్రహణం రోజున మీ ఇంట్లో గొడవ చేస్తే మీ ఇంట్లో నకారాత్మక శక్తులు నివసిస్తాయి. దేవీదేవతలు మీ ఇంటిని శాశ్వతంగా విడిచిపెట్టవచ్చు. మీ ఇంటి సమృద్ధి ఎప్పటికీ జరగదు. సంవత్సరం పొడవునా మీరు దారిద్ర్యం, ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. ఐదవది, ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మిత్రులారా, చంద్రగ్రహణం రోజున తప్పనిసరిగా తామసిక ఆహారం అంటే మాంసం, చేపలు, గుడ్డు వంటి వాటిని సేవించకండి. మీరు నస్యం చేసే పదార్థాలను సేవిస్తే ఈ ఏడు సెప్టెంబర్ రోజు అటువంటి వాటిని తాకకండి. లేకపోతే ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం మీ జీవితంపై ఈ విధంగా పడుతుంది. దీని తర్వాత మీరు జీవితంలో తీసుకునే ఏ నిర్ణయమైనా ఆ నిర్ణయం మీకు నష్టాన్ని మాత్రమే చేకూరుస్తుంది. మిత్రులారా, చాలామంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకుంటారు. మీ అందరికీ చేతులు జోడించి విన్నతి, రాబోయే ఈ చంద్రగ్రహణం రోజున తప్పనిసరిగా జుట్టు కత్తిరించుకోకండి. గోళ్లు కూడా కత్తిరించకండి. చంద్రగ్రహణం రోజున జుట్టు కత్తిరించడం మరియు గోళ్లు కత్తిరించడం చాలా అశుభకరంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల ఒక వ్యక్తిపై అప్పుభారం పెరుగుతుందని చెప్పబడింది. మిత్రులారా, ఈ రోజున తప్పనిసరిగా ఇంటి ప్రధాన ద్వారం వద్ద బూట్లు లేదా చెప్పులను ఉంచకండి. రెండవది, ఈ రోజున ఇంటి చీపురును చంద్రకాంతి పడని ప్రదేశంలో ఉంచాలి. శాస్త్రాల్లో, వేదపురాణాల్లో ఇలా రాసి ఉంది. చంద్రగ్రహణం రోజున ఎవరైతే బూట్లు లేదా చెప్పులను ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచుతారో వారి ఇంట్లో నకారాత్మక శక్తులు నివసిస్తాయి. వారి ఇంటి సమృద్ధి పూర్తిగా ఆగిపోతుంది. మరియు మిత్రులారా, చీపురు అనేది స్వచ్ఛత యొక్క ప్రతీక. అందుకే వేద పురాణాల్లో రాసి ఉంది, చంద్రగ్రహణం రోజును చంద్రకాంతి ఇంటి చీపురుపై పడకూడదు. ఇప్పుడు ఈ ఉపాయాలు గురించి తెలుసుకుందాం. మిత్రులారా, ఈ ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు చంద్రగ్రహణం ఒక అరుదైన బ్లడ్ మూన్ చంద్రగ్రహణం కావడం వల్ల దీని ప్రభావం మీ జీవితంలో సాకారాత్మక మార్పులు తీసుకురావడానికి మరియు దుష్ప్రభావాలను నివారించడానికి కొన్ని అదనపు ఉపాయాలు మరియు జాగ్రత్తలను మీతో పంచుకోబోతున్నాము. ఈ ఉపాయాలు మీ జీవితంలో శాంతి, సమృద్ధి మరియు ఆనందాన్ని తీసుకురావడంలో సహాయపడతాయి. కాబట్టి ఈ విషయాలను జాగ్రత్తగా విని మరియు ఈ శుభముహూర్తంలో అమలు చేయండి. ఒకటి, గృహశాంతి కోసం ఉపాయం. చంద్రగ్రహణం రోజున మీ ఇంట్లో శాంతి మరియు సకారాత్మక శక్తులు నెలకొల్పాలని కోరుకుంటే ఈ సులభమైన ఉపాయం చేయండి. చంద్రగ్రహణం సూతక కాలం ప్రారంభమైన మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల తర్వాత మీ ఇంటి పూజాస్థలంలో ఒక చిన్న వెండి గిన్నెలో గంగాజలం లేదా శుద్ధమైన నీటిని నింపండి. ఈ గిన్నెలో ఒక గుండు పసుపు, ఒక చిటికడ కుంకుమ మరియు ఒక లవంగం వేయండి. ఈ గిన్నెను మీ ఇంటి ఈశాన్య మూల నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంచండి. ఈ ఉపాయం చేయడం వల్ల చంద్రగ్రహణం యొక్క నకారాత్మక శక్తులు మీ ఇంటిపై ప్రభావం చూపకుండా ఉంటాయి. గ్రహణం ముగిసిన తర్వాత ఈ నీటిని మీ ఇంటి చుట్టూ చల్లండి. ఇది శాంతి మరియు సమృద్ధిని తీసుకువస్తుంది. రెండు, కుటుంబ సౌఖ్యం కోసం ఉపాయం. మీ కుటుంబంలో సౌఖ్యం మరియు ఐక్యత కాపాడాలని కోరుకుంటే ఈ ఉపాయం చేయండి. చంద్రగ్రహణం ప్రారంభమయ్యే ముందు ఒక తెల్లగుడ్డపై ఐదు తామరగింజలు, కమలగింజలు, ఒక రూపాయి ఒకటి నాణెం మరియు ఒక చిన్న శ్రీయంత్రం లేదా లక్ష్మీదేవి చిత్రం ఉంచండి. ఈ గుడ్డను మీ పూజాస్థలంలో ఉంచి పదకొండు సార్లు ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపించండి. గ్రహణం ముగిసిన తర్వాత ఈ గుడ్డను మీ ఇంటి ఖజానా లేదా అల్మారాలో ఉంచండి. ఇది మీ కుటుంబంలో ఐక్యతను మరియు ఆర్థిక స్థిరత్వాన్ని నిర్వహిస్తుంది. మూడు, ఆరోగ్య సమస్యల నివారణ కోసం ఉపాయం. Remedy for health issues. చంద్రగ్రహణం రోజున ఆరోగ్య సమస్యల నుండి రక్షణ పొందడానికి ఈ ఉపాయం చేయండి. ఒక చిన్న గాజు గిన్నెలో పవిత్రమైన నీటిని నింపి దానిలో ఒక చిన్న శివుడి చిత్రం ఉంచండి. ఈ గిన్నెలో రెండు లవంగాలు మరియు ఒక చిటికెడు విభూతిని వేయండి. చంద్రగ్రహణం సమయంలో ఇరవై ఒక్కసార్లు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. గ్రహణం ముగిసిన తర్వాత ఈ నీటిని మీ కుటుంబ సభ్యులందరికీ చిన్న చిన్న మొత్తాలలో త్రాగించండి. ఇది ఆరోగ్య సమస్యల నుండి రక్షణ కల్పిస్తుంది మరియు మీ కుటుంబంలో శివుని ఆశీర్వాదం నెలకొంటుంది. నాలుగు, శత్రుభయం నుండి రక్షణ కోసం ఉపాయం. Remedy for protection from enemies. మీ జీవితంలో శత్రువుల భయం లేదా నకారాత్మక శక్తుల నుండి రక్షణ కోసం ఈ ఉపాయం చేయండి. చంద్రగ్రహణం రోజున ఒక నల్లగుడ్డపై ఏడు నల్ల మిరియాలు, ఒక రూపాయి ఒకటి నాణ్యం మరియు ఒక చిన్న హనుమాన్ చాలీసా పుస్తకం ఉంచండి. ఈ మూటను మీ గ్రహణం సమయంలో మీ ఇంట్లో ఉంచిని పదకొండు సార్లు ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని జపించండి. గ్రహణం ముగిసిన తర్వాత ఈ మూటను ఒక హనుమాన్ ఆలయంలో దానం చేయండి. ఇది మీ శత్రువుల నుండి రక్షణ కల్పిస్తుంది మరియు మీ జీవితంలో నకారాత్మక శక్తులను తొలగిస్తుంది. విద్యార్థులు మరియు ఉద్యోగస్తులు తమ విద్యా మరియు వృత్తిలో విజయం సాధించడానికి ఈ ఉపాయం చేయవచ్చు. చంద్రగ్రహణం రోజున ఒక పసుపు గుడ్డపై ఒక చిన్న గణేశుడి విగ్రహం లేదా చిత్రం, ఒక రూపాయి ఒకటి నాణెం మరియు ఐదు బాదం గింజలు ఉంచండి. ఈ మూటను మీ ఇంట్లో ఉంచి పదకొండు సార్లు ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపించండి. గ్రహణం ముగిసిన తర్వాత ఈ బాదం గింజలను పిల్లలు లేదా విద్యార్థులు తినండి మరియు నాణెంను మీ అధ్యయన గదిలో లేదా ఆఫీస్ టేబుల్పై ఉంచండి. ఇది మీకు విద్య మరియు వృత్తిలో విజయాన్ని తీసుకువస్తుంది. ఒకటి, ఆహారం తీసుకోవడం మానేయడం. చంద్రగ్రహణం సూతకకాలం ప్రారంభమైన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తీసుకోకండి. గ్రహణం సమయంలో ఆహారం తీసుకోవడం వల్ల శరీరంలో నకారాత్మక శక్తులు ప్రవేశించవచ్చు. సాధ్యమైనంతవరకు సాత్విక ఆహారం తీసుకోండి మరియు గ్రహణం ముగిసిన తర్వాత తాజా ఆహారం తయారు చేసుకోండి. రెండు, పూజా స్థలాన్ని శుభ్రంగా ఉంచండి. చంద్రగ్రహణం రోజున మీ పూజా స్థలాన్ని శుభ్రంగా ఉంచండి. గ్రహణం ప్రారంభమయ్యే ముందు పూజా స్థలంలోని దేవతల విగ్రహాలను శుద్ధి చేసి గంగాజలంతో చల్లండి. ఇది దేవతల ఆశీర్వాదాన్ని కొనసాగించడంలో సహాయపడుతుంది. మూడు, మంత్రజపం చేయండి. చంద్రగ్రహణం సమయంలో శాంతమైన మనస్సుతో కూర్చుని మీ ఇష్టదైవం యొక్క మంత్రాన్ని జపించండి. లక్ష్మీదేవి, శివుడు, హనుమాన్ లేదా గణేశుడి మంత్రాలను జపించడం వల్ల మీ మనస్సు శాంతిగా ఉంటుంది మరియు గ్రహణం యొక్క దుష్ప్రభావాల నుండి రక్షణ లభిస్తుంది. నాలుగు, దానం చేయండి. గ్రహణం ముగిసిన తర్వాత ఎనిమిది సెప్టెంబర్ రోజున ఏదైనా ఆలయంలో లేదా పేదవారికి ఆహారం, వస్త్రాలు లేదా డబ్బు దానం చేయండి. ఇది మీ జీవితంలో శుభ ఫలితాలను తీసుకువస్తుంది మరియు గ్రహదోషాలను తొలగిస్తుంది. ఐదు, నిద్ర నుండి దూరంగా ఉండండి. చంద్రగ్రహణం సమయంలో నిద్రపోవడం మానేయండి. గ్రహణం సమయంలో నిద్రపోవడం వల్ల మీ శరీరంలో నకారాత్మక శక్తులు ప్రవేశించవచ్చు. బదులుగా ఈ సమయంలో ధ్యానం లేదా మంత్రజపం చేయండి. మిత్రుదారా, ఈ ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు చంద్రగ్రహణం ఒక అద్భుతమైన అవకాశం. ఇది మీ జీవితంలో సకారాత్మక మార్పులు తీసుకురావడానికి మరియు మాతా లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాన్ని పొందడానికి ఉపయోగపడుతుంది. పైన చెప్పిన ఉపాయాలను శ్రద్ధగా అనుసరించండి మరియు జాగ్రత్తలు పాటించండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. మాతా లక్ష్మీదేవికి జై.